హ్యూమన్ రిలీఫ్ ఫౌండేషన్ అధ్యక్షుడు అమీన్ బాషా ఆదివారం ప్రొద్దుటూరు పట్టణంలోని సుందరాచార్యుల వీధిలో ఉన్న తన కార్యాలయంలో పేదవారికి నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్లా తనకు ఇచ్చిన దాంట్లో పేదలకు పంచడం విధిగా భావించి నిత్యావసర సరుకుల పంపిణీ చేపట్టినట్టు తెలిపారు. భవిష్యత్తులో ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చేవరకు డబ్బు అవసరం అని, అయితే దానికోసం చెడు మార్గంలో నడవడం మంచిది కాదని హితవు పలికారు. సన్మార్గంలో సంపాదించిన డబ్బు 10 మందికి పంచడంలో ఎంతో ఆనందం కలుగుతుంది అన్నారు. కష్టాల్లో ఉన్నవారికి తమ వంతు సహాయంగా వితోదిక సహాయం చేస్తే వారికి ఉపశమనం కలుగుతుందన్నారు. కులమతాలకతీతంగా 30 మంది నిరుపేదలకు నెలసరి సరిపడా సరకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు యాకూబ్, షఫీ, సోహేల్, షేక్షావలి, ఇనాయతుల్లా తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు మేము హ్యూమన్ రిలీఫ్ ఫౌండేషన్ ద్వారా 30 మంది నిరుపేదలకు ఒక్కొక్క కిట్టు 1000 రూపాయలు చొప్పున 30 కిట్లను తయారు చేసి ఈరోజు మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అల్హమ్దులిల్లా, ఆ సృష్టికర్త కారుణ్యం వల్ల ఈరోజు జరిపించిన ఈ కార్యక్రమము చాలా బాగా జరిగింది. అలాగే రాబోయే కాలంలో కూడా ఎడ్యుకేషన్ గురించి, ఆరోగ్యం గురించి, చెడు వ్యసనాల గురించి, నైతికల గురించి కూడా మేము మున్ముందు అనేక కార్యక్రమాలు చేస్తామని మీడియా మిత్రులకు మరియు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.
HR foundation ఒక ఫౌండేషన్ పెట్టడం జరిగింది. మేము మా మిత్రులందరం కలిసి ఈ ఫౌండేషన్లో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చదువు అనేది చాలా తక్కువగా ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. దీని పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. ఆ విద్యను పెంచడంతో పాటు అనేక కార్యక్రమాలు, చెడు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నిర్మూలించడమే మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము. దీని గురించి అందరికీ, ప్రజలకు, స్టూడెంట్స్ అందరికీ అవేర్నెస్ కలిగించాలని అనుకుంటున్నాము. ఎందుకు విద్యనే ఎంచుకున్నామంటే, మేము ఫర్ సపోజ్ మనం చూసినామంటే మన యోగివేమన గారు ఉన్నారు. యోగివేమన ముందు చెడు తిరుగులు తిరిగేవాడు. తర్వాత ఆయన చదువుకున్న తర్వాత ఆయన విగ్రహాలు కట్టించడం, ఆయన పేరు మీద మన కడపలోనే యోగివేమన యూనివర్సిటీ అని ఒక యూనివర్సిటీ పెట్టినారు. ఈ చదువు ద్వారానే ఒక సామాన్య టీచర్గా ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు గొప్ప ఉపాధ్యాయుడిగా ఎదిగి ఉపరాష్ట్రపతి స్థాయికి ఎదిగినారు. ఒక సామాన్య పేపర్ బాయ్గా ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయినారు. కాబట్టి ఈ చదువు వల్లనే సమాజంలో ఉండే అన్ని చెడు వ్యసనాలను దూరం చేసి ఒక మంచి సమాజాన్ని స్థాపించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ HR foundation స్థాపించడం జరిగింది. దీనిలో నేను జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాను. మా మిత్రులు సెక్రటరీగా పనిచేస్తున్నాను. నా మిత్రులు అమీన్ బాషా అధ్యక్షులు, సోహెల్ ఉపాధ్యక్షులుగా ఉన్నారు. ఇంతటితోనే కాకుండా ప్రభుత్వ కార్యక్రమాలు కూడా మేము ఇప్పుడు ఈగల్ టీం అని ప్రభుత్వం అన్ని చేస్తూ ఉంది. వాళ్ళని అప్రోచ్ అయ్యి దీని మీద, చెడు వ్యసనాల మీద, విద్య మీద ముందుకు పోయే కార్యక్రమాలన్నీ చేస్తాము. మీడియా మిత్రులందరూ, ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. మీ అందరి సహాయ సహకారాలు ఇట్నే అందిస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.